హలో అండి, నమస్తే అందరికీ. ప్రపంచవ్యాప్తంగా అభిమానుల నుండి శుభాకాంక్షలు అందుకుంటున్న నటుడు విజయ్ దేవరకొండ నిన్న తన పుట్టినరోజును జరుపుకున్నాడు. అతను చివరిగా ఫ్యామిలీ స్టార్ చిత్రంలో కనిపించాడు మరియు మూడు రాబోయే ప్రాజెక్టులు కలిగి ఉన్నాడు. నిన్న సోషల్ మీడియాలో అధికారిక ప్రకటనలు చేయడం జరిగింది. దీనికి సంబంధించి తన పన్నెండవ చిత్రం కోసం విజయ్ దేవరకొండ దర్శకుడు గౌతమ్ తిన్ననూరితో జతకట్టాడు. గత సంవత్సరం వెల్లడైన వార్తలతో ఈ విషయం మనకు తెలుస్తోంది. ఇప్పటికే టెస్ట్ షూట్ పూర్తి చేసుకున్న ఈ సినిమా షూటింగ్ ప్రారంభమైంది. మొదట్లో నటి శ్రీలీల మా కథానాయికగా నటించవలసి ఉంది అని వచ్చాయి దానికి సంబంధించి. కానీ వరుస విజయాలు సాధించిన చిత్రాల కారణంగా ఆమె కొంత విరామం తీసుకుని మంచి స్క్రిప్ట్ కోసం వేచి ఉండాలని నిర్ణయించుకుంది. నటీమణులు మమితా బైజు మరియు భాగ్యశ్రీ బోస్ ఈ చిత్రంలో పాత్రల కోసం చర్చలు జరుపుతున్నట్లు ఇటీవల నివేదికలు సూచిస్తున్నాయి. తాత్కాలికంగా వీడి ట్వెల్వ్ అనే టైటిల్తో కథానాయికగా నటించడానికి మమితా బైజు సంప్రదించారు. మరిన్ని వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. అదనంగా విజయ్ దేవరకొండ మరో రెండు చిత్రాలకు సైన్ చేశాడు. దర్శకుడు రవికిరణ్ కోలాతో వీడి థర్టీన్, ఎస్విసి ఫిఫ్టీ నైన్ మరియు రాహుల్ సంకృత్యాన్తో వీడి ఫోర్టీన్.